మామ dhoni తన మాట కట్టుబడి ఆర్సీబీతో మ్యాచ్ ఆడకుంటే csk పరిస్థితి ఏంది మామ? ప్లే ఆఫ్లో చేరాలంటే ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లా dhoni లేకుండా csk బరిలోకి దిగుడా ఏమో మామ. మామ మీకు తెలిసిందే, I P L twenty twenty four season play ఆఫ్స్కి మూడు టీంలు క్వాలిఫై అయిపోయినాయి. ఇక మిగిలిన ఒక్క ప్లేస్ కోసం ఇటు చెన్నై అటు ఆర్సీబీ పద్దెనిమిదో తారీఖు గ్రౌండ్లో యుద్ధం చేయడానికి సిద్ధమవుతున్నాయి. ఈ మ్యాచ్లా చెన్నై గెలిస్తే చాలు ప్లే ఆఫ్లకు చేరుకుంటుంది. కానీ ఆర్సీబీ ప్లే ఆఫ్లకి చేరాలంటే మాత్రం మ్యాచ్ గెలిస్తే సరిపోదు మామ, మంచి రన్ రేట్ తోటి గెలవాలి. ఇక రన్ రేట్ కదేందంటే, ఒకవేళ ఈ మ్యాచ్లా ఆర్సీబీ ఫస్ట్ బ్యాటింగ్ చేసింది అనుకోండి, చెన్నై వాళ్ళని గా టార్గెట్ కంటే పద్దెనిమిది రన్ల ముందే కట్టడి చేయాలా. అట్లా కాకుండా ఆర్సీబీ సెకండ్ బ్యాటింగ్ చేసింది అనుకోండి, చెన్నై వాళ్ళు ఇచ్చిన టార్గెట్ని పద్దెనిమిది పాయింట్ ఒక్క ఓవర్లనే ఛేదించాలా. గిట్ల చేస్తేనే బెంగళూరు వాళ్ళు ప్లే ఆఫ్లకు పోతారు. ఇక గిట్ల కాకుండా మ్యాచ్ గెలిచినా కూడా ఆర్సీబీ ఇంటికి పోతుంది, csk ప్లే ఆఫ్లకు పోతారు. చూస్తుంటే చెన్నై వాళ్ళకే ఛాన్సులు ఎక్కున్నాయి. కానీ బెంగళూరు వాళ్ళు వరుసగా ఐదు మ్యాచ్లు గెలిచి మంచి ఊపు మీద ఉన్నారు. మరి ఈ మ్యాచ్లా ఎవరు గెలుస్తారు, ఎవరు ప్లే ఆఫ్లకు పోతారన్న తెలియదు, కానీ మ్యాచ్ మాత్రం మంచి టగ్ ఆఫర్ నడుస్తుంది మామ. ఇక ఇప్పుడు dhoni గురించి మాట్లాడుకుందాం. dhoniని ఆర్సీబీ తోటి మ్యాచ్లా ఆడద్దని కొంతమంది ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. గందుకు కారణం కూడా dhoniనే. ఎందుకంటే dhoni ఇంతకుముందు ఒకసారి చెప్పిండు, నేను నా క్రికెట్ ఆటని ఎప్పుడు ప్లాన్ చేసుకొని ఆడినా, టీమిండియాకి నేను ఆడిన లాస్ట్ మ్యాచ్ రాంచీలా, గది నేను ప్లాన్ చేసుకున్నది. గట్లనే csk నుండి కూడా నా చివరి మ్యాచ్ చెన్నైలో ఆడాలని కోరుకుంటున్నా. అయితే గది నెక్స్ట్ ఇయర్లోనే అవుతుందా లేకుంటే ఐదు సంవత్సరాలైనాక అవుతుందా అన్నది నాకు కూడా తెలియదు అని అన్నాడు. మరి గీ ముచ్చట ఎప్పుడు చెప్పిండు? రెండు వేల ఇరవై ఒకటిలో. గా మాటను పట్టుకొని కొంతమంది ఇప్పుడు dhoniని ఆర్సీబీ తోటి మ్యాచ్ ఆడద్దంటున్నారు. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ dhoni ప్లేయర్గా గ్రౌండ్లకు దిగుతాడో దిగడో. ఇక csk ఆడిన చివరి మ్యాచ్ రాజస్థాన్ వాళ్ళతోటి, గా మ్యాచ్లో చెన్నైలు ఐదు వికెట్ల తేడాతోటి గెలిచిర్రు. మరి గా మ్యాచ్ ఎక్కడైంది? చెన్నైలా. గందుకే dhoniని ఆర్సీబీతో మ్యాచ్ ఆడద్దంటున్నారు. ఒకవేళ ఆర్సీబీతో మ్యాచ్ ఆడి చెన్నై వాళ్ళు ఓడిపోతే dhoniకి గద్దే లాస్ట్ మ్యాచ్ అవుతుంది. దీంతో dhoniది తీరని కోరికగానే మిగిలిపోతుంది. గట్ల కాకుండా ఉండాలంటే dhoni బెంగళూరులోతోటి మ్యాచ్ ఆడద్దు అని అంటున్నారు. అయితే గిన్లున్న ట్విస్ట్ ఏంటంటే, గీ మ్యాచ్లో చెన్నై వాళ్ళు గెలిచి గట్లనే ఎలిమినేటర్లో కూడా విజయం సాధిస్తే క్వాలిఫైయర్ టూ ఇంకా ఫైనల్ మ్యాచ్ చెన్నైలోనే ఉన్నాయి. గక్కడ దాకా పోయినరే అనుకోండి, dhoni అన్న మాట నెరవేరుతుంది, dhoni కూడా సంతృప్తి ఉంటాడు కదా. ఏమంటారు మామ, గిట్లనే జరగాలంటారా లేకుంటే dhoniకి గిప్పుడే రిటైర్మెంట్ ఎందుకు, నెక్స్ట్ ఇయర్లో కూడా చూడాలనుకుంటున్నాం అని అంటారా? కామెంట్ పెట్టరు మామ. గట్లనే ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని జర సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా మామ.